హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు పాత పెన్షన్ విధానం పైన ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అప్డేట్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందు వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలకు కనుక వెళ్ళినట్లయితే పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. ఉద్యోగి హక్కులను కాలరాసిన ఏకీకృత పెన్షన్ విధానాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఇక అనుమతించొద్దు. పాత పెన్షన్ పునరుద్ధరణ మాత్రమే ఉద్యోగి భవిష్యత్తుకు రక్షణ ఇవ్వగలదని సిపిఎస్ ఖమ్మం జిల్లా అధ్యక్షులు వీళ్ళందరూ కూడా కోరడం జరిగిందనమాట. అయితే మార్చి రెండున అంటే నిన్న జరిగిన పెన్షన్ విధానానికి వ్యతిరేకంగా ధర్నా చౌక్ హైదరాబాద్లో నిర్వహించిన ఇక తలపెట్టిన యుద్ధభేరి సన్నాహాలకు కార్యక్రమం గోడపత్రిక ఆవిష్కరణ కూడా జరిగిందనమాట. అయితే రెండు వేల ఇరవై నాలుగులో నూతన పెన్షన్ విధానం అమల్లోకి వచ్చిన నాటికి ఇక నుండి దాని పర్యా స్థానాలు కూడా అర్థం చేసుకోవడం దశాబ్ద కాలం పట్టిందనమాట. ప్రభుత్వ ఉద్యోగులుగా పదవి విరమణ పొంది రెండు వేలు మూడు వేల రూపాయలు పెన్షన్లు అందుకోవాల్సిన దుస్థితి నేడు చూస్తున్నామని ఆయన అన్నారు. అయితే అధికారంలో వస్తే నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన విషయాన్ని అమల్లోకి తీసుకురావాలని కోరడం జరిగిందనమాట. ఖమ్మం జిల్లా నూతన వీళ్ళందరూ కూడా ఇక విభాగాల్లో చెందిన ఉద్యోగుల భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎస్ ఇక వీళ్ళందరూ కూడా పాల్గొని విజయవంతం చేయడం జరిగిందనమాట. దాదాపు ఇక రానున్న రోజుల్లో ఏదైతే సిపిఎస్ ఉందో దాన్ని తీసేసి ops మార్చే అవకాశం కూడా ఉన్నట్లు ఇక తెలుస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.